ఉద్యోగానికి దరఖాస్తు పెట్టుకుంటూ ఉన్నప్పుడు నాకు రిజర్వేషన్ ఉంది కాబట్టి రావచ్చేమో, లేకపోతే మా మామగారు ఆల్రెడీ ఇదే ఫీల్డ్లో ఉన్నాడు కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించవచ్చేమో, లేకపోతే డబ్బులు చేదన చేయొచ్చేమో, ఏదో ఒకటి ఉంటుంది. నాకు వస్తుంది అనుకునే దానికి ఏదో ఒక చిన్న మొక్క ఒకటి ఉంటుంది. కానీ దేవుడి విషయంలోనంట ఏ చిన్న రాయితీ లేదు, ఏ డిస్కౌంట్ లేదు, ఏ ఆఫర్ లేదు, ఏ రిజర్వేషన్ లేదు. ముఖాన్ని చూడ్డాయన పక్షపాతం లేదు ఆయనకి. ఎంత భయంకరమైన మాట అంటే, ఎంతకాలం దేవునిలో ఉన్న పాపం చేసావా పక్షపాతం లేదు. చాలామంది చర్చికి రారు, అప్పుడప్పుడు కానుక పంపిస్తారు ఇంటి దగ్గర నుంచి. ఎందుకని? దేవుని మంచి చేసుకుందామని. దేవుడు మంచిగాడు, పాస్టర్ మంచి అవుతాడు. అలా కానుకలు ఇచ్చి పంపిస్తే పాస్టర్కి స్నేహితుడు అవుతావు తప్ప దేవుడికి కాదు.